IPL twenty twenty four సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ మరో విజయాన్ని అందుకుంది. పంజాబ్ కింగ్స్తో మంగళవారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు పరుగుల తేడాతో గెలుపొందింది. తెలుగు తేజం Nitish Kumar Reddy ఆల్రౌండ్ షోతో సన్ రైజర్స్ విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట ఎనభై రెండు పరుగులు చేసింది. Nitish Kumar Reddy హాఫ్ సెంచరీతో చెలరేగగా అబ్దుల్ సమద్, ట్రావిస్ హెడ్ ధాటిగా ఆడారు. పంజాబ్ బౌలర్లలో Arshdeep Singh నాలుగు వికెట్లు పడగొట్టగా హర్షల్ పాటేల్, శామ్ కరణ్ రెండేసి వికెట్లు తీశారు. రబడాకు ఓ వికెట్ దక్కింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన పంజాబ్ కింగ్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట ఎనభై పరుగులు చేసి ఓటమి పాలైంది. శామ్ కరణ్, Sikandar Raza, శశాంక్ సింగ్, అశుతోష్ శర్మ రాణించారు. సన్ రైజర్స్ బౌలర్లలో భువనేశ్వర్ కుమార్ రెండు వికెట్లు తీయగా Pat Cummins, T Natarajan, Nitish Kumar Reddy, Jaydev Unadkat తలో వికెట్ తీశారు. భారీ లక్ష్య ఛేదనకు దిగిన పంజాబ్ కింగ్స్ కు ఆదిలోనే గట్టి షాక్ తగిలింది. పాట్ కమ్మీన్స్ వేసిన రెండో ఓవర్లో జానీ బెయిర్స్టో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. పంజాబ్ విజయానికి పన్నెండు బంతుల్లో ముప్పై తొమ్మిది పరుగులు అవసరమవ్వగా నటరాజన్ వేసిన పంతొమ్మిదవ ఓవర్లో అశుతోష్, నటరాజన్ చెరో బౌండరీ బాదడంతో పది పరుగులు వచ్చాయి. ఆఖరి ఓవర్లో పంజాబ్ విజయానికి ఇరవై తొమ్మిది పరుగులు అవసరమవ్వగా ఉనాద్కత్ బౌలింగ్లో తొలి బంతిని అశుతోష్ శర్మ రెండు భారీ సిక్స్లు బాదాడు. ఈ రెండు కూడా బౌండరీ లైన్ వద్ద క్యాచ్లుగా రాగా సన్ రైజర్స్ ఆటగాళ్లు వదిలేశారు. చివరి రెండు బంతుల్లో పదకొండు పరుగులు అవసరమవ్వగా ఉనాద్కత్ తొమ్మిది పరుగులే ఇచ్చి విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు.